Tollywood star heroine Samantha Raj Nidimoru గత కొద్ది కాలంగా డేటింగ్ చేస్తున్నట్లు పలు పుకార్లు షికార్లు చేస్తున్నాయి. వీరిద్దరు కలిసే ఉంటుండగా నిత్యం పలు వెకేషన్స్ కు సైతం వెళ్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఇటీవల లండన్ వీధుల్లో చక్కర్లు కొడుతూ షేర్ చేసిన ఫోటోలు సంచలనం సృష్టించిన విషయం తెలిసిందే. అయినప్పటికీ వీరిద్దరూ మాత్రం సైలెంట్గా ఉంటున్నారు. సమంత నిత్యం ఆయనతో కలిసి తిరుగుతున్న ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తుండటంతో డేటింగ్ వార్తలకు బలం చేకూరినట్లు అయింది. అయినప్పటికీ సమంత ఏమాత్రం తగ్గడం లేదు. తనకు నచ్చినట్లు ఉంటూ రాజ్తో ఫుల్ ఎంజాయ్ చేస్తుంది. ఇక ఇటీవల దుబాయ్లో ఓ ఫ్యాషన్ షో చూడటానికి కూడా సమంత రాజ్ కలిసి వెళ్లడం గమనార్హం. అతని చెయ్యి పట్టుకుని మరీ సమంత వీడియోను షేర్ చేసింది. కానీ ముఖాన్ని చూపించకుండా జాగ్రత్త పడింది. అయినా రాజ్ నిడ‌మూరు భార్య శ్యామలి కనిపెట్టేసింది. తాజాగా సమంత రాజ్ రిలేషన్పై ఇండైరెక్ట్గా రెండు కొటేషన్ షేర్ చేసి అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. అసలు అందులో ఏముందంటే, తెలివి తక్కువగా ప్రవర్తించడానికి కూడా తెలివిగా స్పందించాలి. అన్యాయంగా ఇక్కడ మీరు ఏది సొంతం చేసుకోకూడదు, అలాగే ఏది కూడా మిమ్మల్ని సొంతం చేసుకోకూడదని రాసుకొచ్చింది. అయితే ఈ పోస్టులు రాజ్ సమంత దుబాయ్ ట్రిప్ మీదనే చేసిందని అంతా చర్చించుకుంటున్నారు.